Praise the Lord everyone. అందరూ బాగున్నారండి? మన ప్రభును మన రక్షకుడైన యేసునామంలో మీ అందరూ కూడా క్షేమముతో సమృద్ధితో ఆయన సిలువ నీడలో సంతోషంగా ఉండాలని ఉన్నారని, ఆ విధంగా ఉండుటకు అవసరమైనవన్నీ మీరు దేవుని ద్వారా పొందుకోవాలని దేవునికి ఎంతగానో నేను వందనాలు చెల్లిస్తున్నాను మిమ్మల్ని అందరిని బట్టి. ఈరోజు మన కొరకు ఏర్పాటు చేసిన జీవాహారంలో కీర్తనలు ఇరవై మూడో కీర్తన ఇరవై ఐదో వచనము, ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏదియు నాకు అక్కరలేదు. Psalms chapter seventy three verse twenty five, whom have I in heaven but thee, and there is none upon earth that I desired beside thee. Amen. ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు గారికి ఏం తక్కువ ఉందండి? ప్రతి లోటును ఆయన చూశారు జీవితంలో. అట్టడుగు పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసు, అత్యున్నతమైన పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసు. కానీ ఆయన అన్నీ వచ్చిన తర్వాత కూడా దేవుణ్ణి ఏమీ లేనప్పుడు ఎలా వెంబడించారో అలాగే వెంబడించారు. అదే అర్థము, నీవు నాకుండగా ఈ లోకంలోనిది ఏది అక్కర్లేదు ప్రభువా అన్న స్థితికి దావీదు భక్తి ఆయన ఆ విధంగా చేర్చింది. ఈరోజు నీ నా భక్తి కూడా అలాగే ఉండాలండి. చాలామంది దేవుడు దీవించిన తర్వాత ఈ లోకంలో అన్ని సమకూర్చి పెట్టిన తర్వాత దేవుణ్ణి మర్చిపోతున్నారు, దేవునికి దూరం అయిపోతున్నారు. అచ్చంగా ఈరోజు కుటుంబ వ్యవస్థలు కూడా అలాగే ఉంటున్నాయండి. బిడ్డల్ని ఎంతగానో ప్రేమగా అడగకముందే వారి అక్కరలన్నీ తీర్స్తే ఎంతగానో ప్రాణంగా పెంచుకుంటున్నారు. కానీ బిడ్డలు వారి అక్కరతలన్నీ తీరిన తర్వాత, తల్లిదండ్రులు వృద్ధాప్యమైన తర్వాత తల్లిదండ్రులు అక్కర్లేదని చెప్పేసి వారిని చాలా హీనాతిహీనంగా చూస్తున్నారు కదా. దేవుడి పరిస్థితి కూడా ఎలా ఉంది నీ జీవితంలో? వృద్ధుడైన తల్లిదండ్రులను వదిలేసినట్టుగా నీవు మంచి స్థితి ఉన్నప్పుడు నీ దేవాది దేవుని మర్చిపోతున్నావేమో జ్ఞాపకం చేసుకో. ప్రవక్త అయిన మోషే దేవాది దేవుని ఆజ్ఞను అనుసరించుటకు ఫరోను ఆయన వారసత్వాన్ని, ఆయన సింహాసాన్ని పెంటగా ఎంచుకున్నాడట. దేవుని ప్రజలను నడిపించుకోవడానికి దేవాది దేవుని మాటలను, ఆజ్ఞలను ప్రజలందరికీ చెప్పి వాగ్దాన దేశమునకు వారిని నడిపించడానికి ప్రతిదానిని ఆయన సమస్తాన్ని నష్టంగా ఎంచుకున్నాడు. ఫిలిప్పీలకు మూడు ఎనిమిదిలో కూడా అపోస్తలుడైన పౌలు గారు అంటారు, దేవుని కోసము ఆయనను ప్రేమిస్తూ ఆయనకు అన్ని నష్టాలే జరిగాయి.
కానీ సమస్తాన్ని ఆయన పెంటగా నేను ఎంచుకుంటున్నాను అన్నాడు. ఈ లోకంలోని ప్రతిదానిని ఆయన అందుకే అంటారు కదా, నాకంటే ఎక్కువగా నువ్వు తల్లిదండ్రులను, భార్యను, పిల్లలను దేన్ని ప్రేమించినా నాకు పాత్రుడు కాడు అంటాడు ఆయన. అంటే ఆజ్ఞలు ఇచ్చారు కదా, పది ఆజ్ఞలు ప్రభు. మొట్టమొదటిగా నీ దేవుడైన యెహోవాను పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో నువ్వు ప్రేమించాలని. తర్వాత మనుషులకు సంబంధించిన ఆజ్ఞలో మొదటిగా నువ్వు దీర్ఘాయుష్మంతుడు అగునట్లు నీ తల్లిదండ్రులను సన్మానించమని చెప్తారు. దేవాది దేవుడు మన తండ్రి అండి, మన రాజు, రాజులకు రాజు. రాజు నీ గృహంలో ఉన్నప్పుడు నీకు ఏమైనా కొదవ ఉంటుందా? కానీ మన వాళ్ళు ఏంటంటే రాజును కోరుకోవడము పక్కన పెట్టి రాజు ఇచ్చే బహుమానాలు చాలు, ఆ మెటీరియల్ థింగ్సే మాకు చాలు అనుకుంటున్నారు. కాదు కాదండి, దావీదు వలె దేవుని వెంబడిద్దాం. ఆకాశమందు నువ్వు నాకుండగా ప్రభువా, ఈ లోకంలో అది ఏది కూడా నీకు సాటి రాదు. అందుకే ఈ లోకంలో నీకు నాకు అడ్డుగా వచ్చే ప్రతి శరీర కార్యాన్ని నాలో చంపేయి తండ్రి. ఈ లోకంలో నేను ఉండాలి కానీ లోకం నాలో ఉండకూడదు ప్రభు అని దేవాది దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకొని ఆయన అధికారం కిందికి రండి. దేవుడి వాక్యమును మీ హృదయాల్లో స్థిరపరచునుగాక. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, నాకు బలమైన కోటగా ఉన్న దేవా, నా ఆశ్రయ దుర్గమా, నా కొండ కోట, మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు ప్రభా. ఎంతోమంది బిడ్డలు నాయన ప్రభా ఈ లోకంలో మిమ్మల్ని తెలుసుకున్న తర్వాత కూడా తప్పిపోతున్నారు ప్రభా, ఆత్మీయ జీవితంలో పడిపోతున్నారు. అటువంటి బిడ్డలను ప్రభా ఈ ఉదయకాలంలో నేను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థనలో ప్రభా మీ సన్నిధిని అప్పచెప్తున్నానయ్యా, సహాయం చేయండి అయ్యా. వారిని మరలా నీ యొక్క సన్నిధిలో నిలవబెట్టండి, ఆత్మీయంగా మరలా ఎదుగుటకు సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో నీవుంటే చాలు ప్రభువా, ఏ పరిస్థితినైనా ఎదుర్కొనగల ధైర్యమును మాకు వస్తుందని విశ్వసించే ప్రతి బిడ్డలకు దయచేయండి. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిని నిన్ను స్తుతించుటకు, ఘనపరచుటకు, ఆరాధించుటకు ప్రతి ఒక్కరిని బలపరచు తండ్రి. బిడ్డలను ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధులను ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. బంధుమిత్రాదులందరినీ ఆశీర్వదించండి. ప్రయాణంలో ఉన్న వారికి క్షేమము దయచేయండి. అప్పులన్నింటినీ కొట్టివేయండి. మూయబడిన గర్భమును తెరువు తండ్రి. నీకు మహిమార్థమై ప్రభువా ప్రతి ఒక్కరి జీవితాలను కట్టండి ప్రభువా. నశించిపోచున్న ఆత్మలను రక్షించుటకు ప్రభువా ధైర్యము గల శక్తి గల సేవకులను లేపండి తండ్రి. ప్రతి బిడ్డను పేరు పేర మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు మీకు బలమైన కోటగా ఉన్నాడు. ధైర్యంగా ఉండండి. God bless you all. Have a good day.